ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. మనం శ్రీమద్ రామాయణంలో సుందరకాండను అనుభవించాం. హనుమత్ స్వామి వైభవాన్ని తెలుసుకున్నాం. ఆచార్యుడుగా హనుమత్ స్వామి మనకు చేస్తున్నటువంటి ఉపకారాన్ని తెలుసుకున్నాం. రావణాసురుని సభలో విభీషణుడిని అనరాని మాటలంటే విభీషణుడు కూడా బయలుదేరి రామచంద్రస్వామిని శరణు వేడతాను అని, ఈ నగరంలో నేను ఉండను అని చెప్పి బయలుదేరి వచ్చేశాడు రామచంద్రుడి దగ్గరికి. రామచంద్రస్వామికి అయితే మనకి ఇది ఇక్కడి నుండి యుద్ధకాండ ప్రారంభం అండి. అయితే ఒక్కొక్క గ్రంథములో ఒక ప్రాణభూతమైనటువంటి అంశాన్ని ఒక కాండంలో ఉంచుతారని అనుకున్నాం. అదేవిధంగా ఈ యుద్ధకాండలో ఒక ప్రాణభూతమైనటువంటి అంశం ఒకటి ఉంది, ప్రా ఒక సారవంతమైనటువంటి అంశం ఒకటి ఉంది. ఏమిటది అంటే విభీషణ శరణాగతి అండి. శరణాగతి చేయాలట. ఎవరిని శరణాగతి చేయాలి? మనకు ఉపనిషత్తులన్నీ కూడా ఏం తెలియజేస్తున్నాయంటే భగవంతుడిని శరణు వేడవలెను. అంటే నేను నేనేదో వేదం చదువుకున్నానండి, నేనేదో రామాయణ భారత భాగవతాలన్నీ శ్రవణం చేశాను, పఠనం చేశాను అని అంటే మనకు పరమాత్మ లభించిపోడు. మరి ఎలా లభిస్తాడు అని అంటే ఆ పరమాత్మయే సంతృప్తి చెందితే మనకు లభిస్తాడు. ఎలా సంతృప్తి చెందుతాడు అంటే ఆయన ఎలా నడుచుకోమంటే మనం అలా నడుచుకుంటే మనకి మనకు అప్పుడు లభిస్తాడు. అందుకని విభీషణుడు ఏం చేశాడు, అప్పుడు ఏం చేయాలి మనం అంటే శరణు చే వేడాలి, శరణాగతి చేయాలి. ఎవరైనా చేశారా అండి శరణాగతి అంటే? మనకు శ్రీమద్ రామాయణము, శ్రీ మహాభాగవతము, మహాభారతం అని మూడు ముఖ్యమైన గ్రంథాలు, రెండు ఇతిహాసములు, ఒకటి పురాణం. భాగవతం పురాణం, శ్రీ రామాయణము, మహాభారతము ఇతిహాసములు కదా. అయితే ఈ మూడిట్లలో కూడా శరణాగతి ఘట్టం ఉంది. విశేషమైన విశేషంగా చెప్పుకోవలసినటువంటివి శరణాగతి. ఎవరెవరు శరణాగతి చేశారు? భాగవతంలో మనకు గజేంద్రుని యొక్క శరణాగతి కనిపిస్తుంది. గజేంద్రుడు ముసలి చేత బంధింపబడ్డాడు, శరణు వేడాడు. శరణు వేడితే పరమాత్మ విచ్చేశాడు, గజేంద్రుడిని రక్షించాడు. అయితే ఎప్పుడు మొట్టమొదలే శరణు వేడలేదండి. వేయి దివ్య సంవత్సరములు పోరాడాడు. ముసలి బారి నుండి తనను తానే తప్పించుకోవాలని, నేను ఇంత బలవంతుడిని నేనే తప్పించుకోగలను అని వేయి వేయి దివ్య సంవత్సరాలు తప్ప తానే ప్రయత్నం చేసి చిట్ట చివరికి సాధ్యం కాకపోతే అప్పుడు కదా గజేంద్రుడు లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబుల్ ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చే ధనువుండస్సెన్ శ్రమంబయ్యడిన్నివే తప్పని తఃపరంబెరుగా రావే ఈశ్వర కావవే వరదా సంరక్షించు భద్రాత్మక అని వేడుకున్నాడండి. అప్పుడు పరమాత్మ వచ్చాడు. అయితే ఆ తర్వాత మరొక శరణాగతి కనిపిస్తుంది మనకు మహాభారతంలో. ద్రౌపదీదేవి శరణాగతి. ద్రౌపది శరణు వేడింది. నిండు సభలో, కౌరవ సభలో ఆ దుశ్శాసనుడు వలువలన్నీ ఒలుస్తూ ఉంటే పరమాత్మను శరణు వేడింది. ఎలా శరణు వేడిందంటే ఒక చేత్తో పమిట కొంగు పట్టుకొని మరొక చేత్తో పరమాత్మను ధ్యానించిందండి. శంఖచక్ర గదాపాణే ద్వారకా నిలయాచ్యుత అంటూ. సరే, ఎప్పటికీ రాకపోయేసరికి పరమాత్మ దగ్గర నుండి సహాయం ఏమీ అందకపోతే అప్పుడు రెండు చేతులు జోడించి గోవింద పుండరీకాక్ష రక్షమాం శరణాగతిం అన్నది. అందుకనే తన ప్రయత్నము కొంత చేసిన తర్వాత భగవంతుడిని ప్రార్థించారు. వీళ్ళిద్దరూ శరణాగతి చేశారు. మొత్తం మనకు మన ఇతిహాస పురాణాలలో మూడు శరణాగతులు కనిపిస్తే గజేంద్రుడు చేసిన శరణాగతి, ఆ తర్వాత ద్రౌపదీదేవి చేసిన శరణాగతి కంటే కూడా విశేషంగా చాలా శ్రేష్టమైనదిగా విభీషణ శరణాగతి కనిపిస్తుంది. విభీషణుడు ఏం చేశాడు? తన ప్రయత్నం ఏమీ లేదు, రావణుడి సభలో నుండి లంకా నగరంలో నుండి చక్కగా వచ్చేసాడు. రామచంద్రస్వామి దగ్గరికి వచ్చాడు. వచ్చి అక్కడ ఆకాశంలో నిలిచి ఉన్నాడు. నిలిచి ఉండి తెలియజేస్తూ ఉన్నాడండి. అక్కడ ఉన్నటువంటి సుగ్రీవుడు, మన హనుమత్ స్వామి, అంగదుడు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని? రావణాసురుడి యొక్క సోదరుడను నేను విభీషణుడు అని వాడను విచ్చేశాను, రామచంద్రస్వామికి తెలియజేయండి, నేను శరణు వేడుతున్నాను అని చెప్పాడు. వచ్చినటువంటి విభీషణుడికి శరణు శరణు అని వస్తే అందరూ వద్దన్నారు. సుగ్రీవుడు కూడా వద్దన్నాడు. ఎందుకంటే రాక్షసుని తమ్ముడు విభీషణుడు అంటే రాక్షసుడు రావణాసురుడు మనకు శత్రువు, శత్రువు తమ్ముడు మనకు శత్రువు అవుతాడు, రామచంద్ర వద్దు, వాడిని అక్కడే సంహరిద్దామన్నారు. కానీ అందరూ తలా ఇదే విధంగా చెప్పారు, అందరూ అనుమానిస్తూ ఉన్నారు. కానీ హనుమత్ స్వామి ఆయన ధర్మాత్ముడు అని తెలియజేయడంతో రామచంద్రస్వామి కూడా శరణు అన్నవాడిని రక్షిస్తాను అనేటటువంటి ఒక శపథం చేశాడండి. అప్పుడు అదేమిటి అంటే, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ అని తెలియజేశాడు. నేను ఒక వ్రతాన్ని తీసుకుంటున్నాను, అదేమిటి అంటే నీవే తప్ప నాకు ఇంకెవరు లేరు అంటూ నన్ను గన నన్ను నా పాదముల దగ్గర శరణు వేడితే వారికి తప్పనిసరిగా అభయం ఇచ్చి కాపాడుతాను. ఒక్కసారి శరణు వేడితే చాలు, వారికి నేను అభయం ఇచ్చి కాపాడుతాను. ఎంత గొప్పనైనటువంటి రామచంద్రస్వామి యొక్క గుణము చూడండి. శత్రువైనటువంటి శత్రువు యొక్క తమ్ముడా అని కూడా చూడను, వాళ్ళు నన్ను శరణు అంటే చాలు వాళ్ళను కాపాడి రక్షిస్తాను, ఇది నా వ్రతం అని తెలియజేశాడండి. గొప్పనైనటువంటి శరణాగతిగా, అందుకనే విభీషణ శరణాగతిని ఉత్తమమైన శరణాగతిగా మనకు వర్ణించి చెప్తారు మన పెద్దలు. అలా రామచంద్రస్వామి ఆ విభీషణుణ్ణి తన దగ్గర తీసుకొని చెప్పు, మన రాక్షసుల యొక్క బలాబలాలు చెప్పమని అడుగుతాడండి. విభీషణుడు ఎవరు? రాక్షసుడే, లంకానగరం నుంచి వచ్చినవాడే. అయినా సరే ఇప్పుడు ఏమంటున్నాడు, మన దగ్గర చేరాడు కనుక, మన జట్టులోనికి చేరాడు కనుక మనవాడు, నీవు నాకు ఒక సహోదరుడివి అన్నాడండి. నాకు నువ్వు సోదర సోదరుడివి అన్నాడు విభీషణుడిని. అంతటి ఔదార్య గుణం కలిగినటువంటి వాడు రామచంద్రస్వామి. గుణములలో వాల్మీకి మహర్షి నారద మహర్షిని అడిగాడు మొట్టమొదలే, గుణవాన్ కహ అని. గుణము అంటే ఏమిటి అంటే సౌశీల్యం అనేటటువంటిదే గుణం అండి అన్నారు. సౌశీల్యం అంటే ఏమిటి అంటే గొప్పవాడై ఉండి తక్కువ వారితో కూడా అరమరికలు లేకుండా కలిసి ఉండుట. అటువంటి గుణము కలిగినటువంటి వాడు మన రామచంద్రస్వామి. అందుకని ఎవరెవరిని ఆదరించాడు. ఒక ఆటవికుడు గుహుడు, గుహుడిని ఒక సోదరుడు అన్నాడు, స్వీకరించాడు, సోదరుడిగా స్వీకరించాడు. ఆ తర్వాత సుగ్రీవుడు వానరుడు, అతడిని సోదరుడుగా స్వీకరించాడు. విభీషణుడు ఇప్పుడు రాక్షసుడు, ఈ ఇతడిని సోదరుడుగా స్వీకరించాడు. అందుకని స్వామి యొక్క గుణ ప్రవాహం ఇలా ఉంటుంది. ఎట్లా ఉంటుంది అంటే ఒక నీటి యొక్క ప్రవాహం ఎలా ఉంటుంది, ఎక్కడైతే ఏటవాలుగా ఉంటుందో అక్కడికి వెళ్ళిపోతుంది, ఎక్కడైతే గుంటలు ఉంటుందో అక్కడ అంతా నిండిపోయిన తర్వాత అంతా సమానం అవుతుంది. అదేవిధంగా ఎక్కువ తక్కువ వారెవరో వారి దగ్గరికే ముందుగా వెళుతూ వెళుతుందట స్వామి యొక్క గుణ ప్రవాహం కూడా. ఇటువంటి గుణము కలిగినటువంటి వాడు మన రామచంద్ర స్వామి కనుకనే ఆ గుణములను వర్ణించి ప్రకటించి గొప్పగా చెప్పడానికని మన భక్త రామదాసు గారు దాశరథీ శతకాన్ని రచించి దాశరథీ కరుణాపయోనిధి అన్నారు. ఇంత గొప్ప గుణము కలిగినటువంటి మా రామచంద్రుని ఏ ఒక్క ఏ ఒక్క విషయాన్ని తీసుకున్నా అందులో గొప్పతనమే ఉంది మా రామచంద్రుల్లో అంటూ కీర్తిస్తాడు కదా మన కంచర్ల గోపన్న గారు. భండన భీముడార్తజన బాంధవుడుజ్వల బాణ తూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రమమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా డాం డడడాం డడడాండనిన దమ్ముల జాండము నిండ మత్తవేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అంటాడు. ఇంత గొప్పనైనటువంటి దైవం మనకి ఎక్కడ చూసినా దొరకడు. ఇటువంటి అందరినీ ఆదరించి తన సోదరుని వలె చేసుకున్నటువంటి, మరి తాను మహానుభావుడు చక్రవర్తి, అటువంటి సౌశీల్య గుణము కలిగినటువంటి మా రామచంద్రుడిని గురించి నేను చాటింపు వేస్తానని చెప్పాడే. అదేవిధంగా మనం కూడా శ్రీరామచంద్రుని యొక్క గుణ ప్రవాహంలో ఓలలాడుతూ ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలను పొందుదాం. స్వస్తి.